హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. చొక్కా చూస్తే అసహించుకోవండి. ఏంటంటే నిన్న ఏం జరిగిందంటే తొందరగా చిన్నోడు మధ్యాహ్నం ఇంటి దగ్గర ఏడుస్తున్నాడు అనమాట. తోటలోంచి ఇలా సక్క వేసుకున్నాను, వేరే సొక్కా వేసుకొని పోయి ఇంట్లో మర్చిపోయినాను. ఇప్పుడు వాడు ఏడుస్తాడని తొందరగా రావడంలో ఇంకా ఆ సొక్క మర్చిపోయి వచ్చాను అనమాట. ఇంకా సొక్క వేసుకోకపోతే కొంచెం ఒళ్ళంతా మంట మంటగా ఎండకు అలా ఉంటుంది అన్నమాట. మిరప చెట్లలో తిరుగుతాం కదా, అందుకోసము ఇక్కడ ఉండేది పాత సొక్కనే ఏదో ఒకటి లేని వేసుకున్నాను అనమాట ప్రస్తుతానికి. ఇంకా రేపైతే ఇంకా చొక్కా తెచ్చుకొని వేసుకోవచ్చు లేని, వేసుకోలేదంటే ఇంకా మొత్తం నల్ల అనమాట. చర్మము, నడ్డీపు, చేతులు నల్లగా మాడిపోతుంది అన్నమాట. ఎండ అంత భయంకరంగా పెడుతుంది. నేనైతే ఇంకా నిన్న కొంచెం తీసినా కదా, ఒక 10,000 అయితే తీసినా అనమాట చిన్న తోట. ఇంకా 10,000 ఉంది కింద. ఈరోజు అయితే మడవ వేయలేదన్నమాట. గడ్డి అంతా తీసుకుంటా ఉన్నాను అనమాట. ఇవి కొంచెం ఇక్కడ తక్కువ ఉన్నాయి, అక్కడ పోయి కూర్చున్నామంటే చెట్లలో మనిషి కనపరాడు అనమాట, లోపలికి ఉంటాడు. చెట్ల దగ్గర పెద్ద పెద్ద గిడ్డి ఉందన్నమాట బాగా. పోయినసారి మనం మర్చిపోయింటాం కదా, ఆ గడ్డి ఎక్కువ. ఇలా చిన్న కడ్డీ తీసుకొని కడ్డీతో ఇలా చెట్ల దగ్గర చిన్నగా పొడుచుకుంటూ తొలుకుతూ ఇలా అనలేమన్నమాట. ఏంటంటే ఇవి చాలా పెన్సులా ఉంటాయి అనమాట. అంటే మన చెయ్యి ఇలా తగిలినా కూడా కొమ్మ ఇరుగుతుంది అనమాట. మనం తొలక ఆడిలేము. అక్కడక్కడ మిరపకాయలు అయితే ఉన్నాయి. కొంచెం ఈ ఫస్ట్ కన్నా కొంచెం అట్లా కాయలు పోయినాయంటే మిరపకాయలు కూడా చూపిస్తారు చూడండి. ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ నుంచి ఎక్కువ పెరిగినాయి అనమాట. ఇంకా లాస్ట్ వరకు బాగా పెరిగినాయి చెట్లు. అటు సైడ్ అయితే కయ్యలో ఒకసారి వినాను అంటే మనము అటు సైడ్కి ఇటు సైడ్ తిరగలేమన్నమాట. దాటుకున్నామంటే ఇవి ఇరిగిపోతాయి. ఈ మధ్యలోనే పోవాలి. ఇటు సైడ్ తీసుకుంటూ ఇటు సైడ్ తీసుకుంటూ ఈ మధ్యలో గడ్డి తీసుకుంటూ పోవాలి. మళ్ళీ ఆ మధ్యలో వచ్చినామంటే ఆ పక్క గెనెంవార ఈ మధ్యలో అలా అనమాట. మనం ఇద్దరు తీయాల కైకు, ఒక్కదాన్నే కదా. ఇంకా ఒక్కోసారి ఆ సార్లో ఒకసారి ఈ సార్లో, 2 సార్లు కైలో 2 సార్లు తిరుగుతున్నాం మనం. మనం దాటుకోలేం, మన చెట్టు పెరిగినాయి కదా. చిన్న చెట్లు అప్పుడైతే అవతలికి దాటుకుని అయినా తీయచ్చు. ఇప్పుడు ఇలా దాటుకున్నామంటే కాలు పెట్టి మన కాలు తగిలినా కూడా ఇరిగిపోతాయి అనమాట. అంత స్మూత్గా ఉంటుంది చెట్టు.
చెట్ల దగ్గర ఇప్పుడు కొంచెము చెట్లు ఎత్తే ఏదైనా అంత గడ్డి ఏమి ఉండదు, కానీ కొంచెము ముందు వదిలేసి ఉంటాం కదా పెద్ద పెద్దవి ఆకు మట్టలు, ఆకు అవంతా, అవి ఇప్పుడు పెద్ద ఉంటాయి అన్నమాట. అవన్నీ చిన్న కొంచెం గమనించుకొని తీసుకోవాలి. ఇదో ఇలాంటివి పెద్దగా చెట్ల దగ్గర ఉంటాయి అన్నమాట. అవి కొంచెం కనిపించవు, దగ్గరికి వచ్చి చూస్తే కానీ మిరపలాగానే ఉంటాయి, కిందికి వంగి చూస్తే కానీ కనిపించవు అనమాట. ఇలాంటివి మర్చిపోయినాము. ఇలాంటి పెద్ద పెద్దవి ఉన్నాయి అనమాట ఇంకా ముందుకు పోతే. ఇది మర్చిపోయినాను చూడండి, ఇంత ఇంత ఆకు అనమాట. ఇలాంటివి చెట్ల దగ్గర ఉన్నాయంటే ఇవి చెట్టు మిరప చెట్టు కన్నా బాగా పెరిగిపోతాయి అన్నమాట. ఇది తాలింపు చేసుకుంటారు, భలే ఉంటుంది అనమాట. ఈ జుట్టు తీసేసి ఇవి విత్తనాలు అనమాట. ఇవి తీసేసి ఇలా ఒలుచుకొని ఈ కాడలు కూడా తాలింపు చేసుకున్నామంటే భలే ఉంటుంది అనమాట. ఒక్క మంటకి మెత్తగా ఉడికిపోతుంది. పప్పుల పొడి వేసుకుని తిన్నామంటే మా తోటల్లో సరసంగా దొరుకుతుంది అనమాట. మేము కానీ వండుకోము. తాలింపు చేసుకున్నామంటే భలే ఉంటుంది అనమాట. ఇది చూడు ఎంత ఎంత చెట్టు అయిపోయిందో బాగా మిరప చెట్టు కాడ. ఇది చూడండి, మిరప మధ్యలో ఉంది అసలు కనుక్కోకుండా. ఈ జుట్టు ఇవి విత్తనాలు అనమాట. ఇవి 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 అట్లే వేసినామంటే కసిక్ కసిక్ పంటి కింద పడతాయి అనమాట. టేస్ట్ ఉండదు అసలు, తినాలనిపించదు అనమాట. ఇలా తుంచేసుకొని తాలింపు చేసుకున్నామంటే భలే ఉంటుంది అనమాట. ఆకు ఎంత బాగుందో చూడండి. కొమ్మ చూడండి ఈడ మధ్యలో ఎలా ఉందో. ఇది అప్పుడు వదిలిపెట్టింటే ఇప్పుడు ఇంత పెద్ద అయిపోయినాయి అన్నమాట. చూడండి, ఇట్లా ఈ వారగాయలు అయితే కొంచెం చెట్లు తక్కువ ఉన్నాయన్నమాట. అంటే కయ్య లాస్ట్లో అక్కడైతే ఇట్లా మధ్యలో కూర్చున్నామంటే చెట్లు ఖచ్చితంగా ఇరిగిపోతాయి అనమాట. కూర్చున్న దానికి ఏమి ఉండదు అనమాట. ఇలాగ మనం వంకొని తీయాల్సిందే. లాస్ట్లో చివరలను అయితే ఇలా మనం కూర్చోవచ్చు అనమాట. కొంచెం చెట్లు ఎత్తు తక్కువ ఉంటాయి కాబట్టి.
ఇది కూడా, ఇది చిలక ముక్కాకు అంటాం అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇదైతే అంత పెద్దగా ఉండదు, నేను ఇందాక చూపించిన కదా ఆ ఆకు అయితే ఎక్కువ ఉంటుంది. ఇలా చిన్న చిన్న మొలకలు ఉంటాయి అన్నమాట. ఇవి ఇదేవి తాలింపు, ఇవి కూడా భలే ఉంటుంది అనమాట. ఈ చెట్టుకు చూడండి పూతలు బాగా తెల్లంగా పూతంతా, మధ్యలో కాయలు అయితే పన్నాయి కానీ చూపిద్దాం అనుకున్నాక గడ్డి తీసేసుకుంటూ వస్తాను, ఫాస్ట్గా చూపిలేక. ఇక్కడ ఎత్తు తక్కువ అనమాట. ఇదిగో ఇక్కడ మిరపకాయ, ఇదిగోండి కనపడుతుంది కదా. ఇదిగో ఈడొక మిరపకాయ, ఈడొక మిరపకాయ, ఇదో ఈడొక మిరపకాయ, ఈ మూడు మిరపకాయలు కనపడతా. ఇంకా అక్కడ తోటలో మధ్యలో అయితే బాగా మిరపకాయలు పన్నాయి అన్నమాట. ఇక్కడ తక్కువ. తెల్లపట్టలు ఆడినీడు ఉంటాయి.
చల్లేదు కాయలు పక్కలు. ఎత్తుకో కొంచెం. బూడిచా.
మేఘా బాయ్ చెప్పు. మేఘా ఊరికి పోతున్నాడు అనమాట. ఇంకా 1 వీక్ అస్సలు వీడియోస్లో ఎక్కడ కనిపించాడు అనమాట. ఇప్పుడు కూడా తక్కువే అనమాట, డైలీ పొలం వీడియోస్.